anna lezhneva ఒక రష్యన్ యాక్టర్ పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఒక సినిమాలో నటించారు. ఆ సందర్భంగా వాళ్ళిద్దరికీ ప్రేమ, తర్వాత వివాహం, అవన్నీ తెలిసినటువంటి విషయాలే. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని ఫాలో అవుతూ ఉంటారు, సనాతన ధర్మం కోసం పోరాడుతూ ఉంటారు. anna lezhneva ఆమె క్రిస్టియన్, ఆర్థోడాక్స్ క్రిస్టియన్ ఫ్యామిలీ అయినా సరే ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, ఒకరి మతం పట్ల ఒకరికి నమ్మకం, ఒకరి మత ఒకరి మతం పట్ల ఒకరికి గౌరవం అయితే ఉన్నాయి. అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారే చెప్పారు తన భార్య ఆర్థోడాక్స్ క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చారని. క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి లేదా ఇతర క్రిస్టియన్ సెలబ్రేషన్స్ కి పవన్ కళ్యాణ్ గారు తన భార్యతో అటెండ్ అవుతూ ఉంటారు. అదే విధంగా హిందూ పండగలకి సాంప్రదాయాలకి గౌరవం ఇస్తూ కట్టుబాట్ల విషయంలో కానీ ఆచార వ్యవహారాల్లో కానీ అన్నింటిలోనూ భారతీయత ఉట్టుపడేలాగా anna lezhneva గారు అయితే తను ప్రవర్తిస్తూ వస్తూ ఉంటారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకరి పట్ల ఒకరికున్న గౌరవం, ఒక మతాన్ని పట్ల ఒక మతానికి ఉన్నటువంటి ఆ ఏదైతే ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉన్నదో చాలా మంచి పరిణామం. చాలా మంది ఈరోజు చూస్తూ ఉంటే సోషల్ మీడియాలో ఏవేవో మాట్లాడుతూ ఉంటారు, మైక్ వస్తే చాలు ఈ విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ ఉంటారు. మార్క్ శంకర్ పవన్ కళ్యాణ్ గారి చిన్న అబ్బాయి, ఆయన సింగపూర్లో సమ్మర్ క్యాంప్ కోసం ఒక కోర్స్ కోసం అయితే అక్కడికి వెళ్ళారు. ఆ సందర్భంగా అక్కడ జరిగినటువంటి అగ్ని ప్రమాదం స్కూల్లో, ఆ అగ్ని ప్రమాదంలో విద్యార్థులు చాలా మంది గాయపడ్డారు. అందులో మార్క్ శంకర్ కూడా ఉన్నాడు. ఆయనకు స్వల్పంగా గాయాలయ్యాయి, ఊపిరితిత్తుల్లోకి పొగపోయింది. ఆయన త్వరగా కోలుకుని ఇండియాకి తిరిగి వచ్చి ఆటపాటల్లో ఆయన చురుగ్గా పాల్గొవాలని అనేక మంది అనేక మంది గుళ్ళల్లో పూజలు చేశారు. ఎట్టకేలకు ఆయన ఇంటికి సురక్షితంగా వచ్చాడు. ఇప్పుడు మనం చూస్తే తిరుమల తిరుపతి వెళ్ళి సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల తన బిడ్డ మార్క్ శంకర్ తిరిగి చురుగ్గా రికవరీ అవుతున్న తరుణంలో ఆమె తల్లి anna lezhneva తిరుమల తిరుపతి వచ్చి మొక్కు చెల్లించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆమె ఆర్థోడాక్స్ క్రిస్టియన్ అయి ఉండి కూడా తన భర్త అడుగుజాడలో నడుస్తూ హిందూ పురుషుణ్ణి ఆమె వివాహం చేసుకున్నారు కాబట్టి అక్కడ హిందూ సాంప్రదాయాలను కూడా గౌరవిస్తూ సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి వల్లే మార్క్ శంకర్ త్వరగా కోలుకున్నాడు అని నమ్మి ఆమె తిరుమల తిరుపతి వెళ్ళి అక్కడ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి అనంతరం ఆమె దర్శనం చేసుకుని తలనీలాలు కూడా సమర్పించినటువంటి విషయం తెలిసిందే. ఇది చిన్న విషయం కాదు. మామూలుగా ఎక్కువ ఉన్న భారతీయులే అలాంటి తలనీలాలు సమర్పించడం, వస్త్రధారణ కొట్టు బొట్టు మార్చేస్తూ ఉన్న ఈ తరుణంలో ఆమె రష్యన్ ఆర్థోడాక్స్ క్రిస్టియన్ అయి ఉండి తన భర్త అడుగుజాడలో నడుస్తూ మార్క్ శంకర్ తన కుమారుడి యొక్క రికవరీకి పూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామి తోడ్పడుతున్నాడు అని నమ్మి వచ్చి తిరుమల తిరుపతికి తన మొక్కులు చెల్లించుకున్నటువంటి ఆ దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అవందరినీ కూడా కదిలిస్తున్నాయి. మతాల పట్ల ఎవరైతే విద్వేషాలు పెట్టి రెచ్చగొడతా రెచ్చగొడతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక చంపపెట్టు అని చెప్పొచ్చు. ఇక ఆమె పదిహేడు లక్షల విరాళం కూడా ఇచ్చారు మార్క్ శంకర్ పేరు మీద. ఒక ఒక పూట భోజనాలకయ్యే ఖర్చు, ఒక మధ్యాహ్నం భోజనాలకయ్యే ఖర్చు పదిహేడు లక్షలనైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి అన్నదానం నిమిత్తం ఆమె విరాళంగా కూడా ఇచ్చారు.